జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే అడుగులకు వచ్చిన రండి జర బయటికి
మీ భార్య
చెప్తుండండి. నాకు వస్తుందని నేను ధైర్యంగా ఉన్నాడు. సరేనా?
ఒకసారి వాళ్ళకి ఇచ్చినాం కదా, ఈసారి మనకి.
అవ్వా దా, అవ్వా అవ్వా దా. ఇప్పుడు చేతి గుర్తు ఫస్ట్ ఉంటుంది, స్టార్టింగ్ ఉంటుంది కాబట్టి చేతి గుర్తుకు వేయండి. మీ అందరికీ నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు చేసిన పనులే ఉన్నాయి. ఇప్పుడు మా భార్య నిలబడ్డది కాబట్టి మీరు అందరు చేతి గుర్తు చేసి భారీ మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే పదేళ్ళు ఎంటకపోయినాం మా నూరు. ఎందుకంటే ఐదేళ్ళేమో ఎస్సీ ఉండే ఎస్సీ ఉండి ఎవరు ఎవరు డెవలప్ చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ జనరల్ లేడీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ మీ కోడలు నిలబెట్టినా దయించి అందరికి ఒకటే చెప్తున్నా, చేతి గుర్తు కోట్లు వేసి భారీ మెజార్టీ ఇవ్వాలని. మీరు ఒకటి ఆలో ఉత్తమ ఆలోచన చేసుకోండి. నేను కౌన్సిలర్ ఉన్నప్పుడే వాళ్ళ డెవలప్మెంట్ అయింది, తర్వాత ఎస్సీ అయింది, బీసీ అయినాక కూడా పదేళ్ళు మనం ఎంటకు పోయినాం. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ప్రసాద్ అన్న నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో వాళ్ళ బిడ్డ చైర్మన్ అవుతున్నది కాబట్టి మనం ఏంటంటే ఊర్లో డెవలప్మెంట్ అయ్యేదాన్ని ఆపుకోవద్దు. అది కాదు, ఈ సీరియల్ నంబర్ కూడా ఒకటి ఉన్నారు కాబట్టి అప్పుడు నేనున్నప్పుడు ఏమి మేము మేము దుద్యాలలో మంది మేము ఏమంటున్నారు సరేనా?
నేను దుద్యాల అమృత లక్ష్మణ్ నైన్టీన్త్ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.
నేను బీసీసీఎల్ వికారాబాద్ జిల్లా ప్రెసిడెంట్ దుద్యాల లక్ష్మణ్. ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారము రామయ్య కూడా జనరల్ లీడ్ అయింది కాబట్టి ఇక్కడ జనరల్లా పోటీ చేయడానికి ఎవరు లేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ అన్న రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని బలపరిచిండ్రు. మా భార్యను నేను నిలబెట్టిన రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు నేను ఇక్కడ కౌన్సిలర్నా. నా హయాంలో రాజీవ్ గృహకల్ప ఇండ్లు ఇప్పించిన, రామయ్యగూడలో ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఆరు వందల మందికి లోన్లు ఇప్పించిన, ఆరు వందల పెన్షన్లు ఇప్పించిన, భారీ డెవలప్మెంట్ చేసిన. నాలుగైదు కోట్లతోనే నేను భారీ డెవలప్మెంట్ చేసిన. తర్వాత ఏమైందంటే రిజర్వేషన్ ప్రకారం ఇమ్మీడియట్లీ ఎస్సీకి వచ్చింది. ఎస్సీకి వచ్చి డెవలప్మెంట్ మొత్తం వెంటకెళ్ళిపోయింది. తర్వాత రిజర్వేషన్ ప్రకారం ఉన్న బీసీ వస్తే టీఆర్ఎస్ రూలింగ్ ఉన్నది కాబట్టి టీఆర్ఎస్ రూలింగ్లో ప్ర ప్రజలు ఏం చేసారంటే రూలింగ్ ఉన్నదని దాన్ని పట్టం కట్టిర్రు. కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేకపోయినరు. మేము ఇచ్చిన హామీలు, మేము ఆరు ఇచ్చిన ఆరు హామీల్లో మూడు హామీలు నెరవేర్చినాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండంటే మాట కట్టుబడి ఉంటాడు. ఇప్పుడు భారీ ఇప్పుడు ఇప్పటికే మా ఊరికి కోటి అరవై లక్షల డెవలప్మెంట్కి వచ్చినాయి. ఇప్పటికి ముప్పై ఇందిరా మిల్లు వచ్చినాయి. మేము జీరో బిల్లు కరెంట్ ఇచ్చినాము, ఫ్రీ బస్ ఇచ్చినాము, రేషన్ కార్డు ఇచ్చినాము, సన్న బియ్యం ఇచ్చినాము, జీరో బిల్లు కరెంట్ ఇచ్చినాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. మాకు ఇంకా మేము గెలవక ముందే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి రామయ్యగూడ గ్రామ ప్రజలకు, రాజీవ్ గృహ రాజీవ్ గృహకల్పలో ఉన్న మా ఓటర్స్కు చేతులెత్తి మొక్కుతున్నా, దయించి చెప్తున్నా, డెవలప్మెంట్ను ఆపకండి. ఇప్పుడు డెవలప్ ఇప్పుడు మన వాళ్ళ కోటి వాళ్ళ కోట వేసినామనుకో వాళ్ళ కోట వేసినామనుకో చెత్తబుట్టలు పడ్డట్టే డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రసాద్ స్పీకర్, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు, ప్రసాద్ గారి కూతురు చైర్మన్ అవుతున్నారు కాబట్టి భారీ ఎత్తున నిధులు తెస్తా, అనుకోని విధంగా రామయ్యగూడ డెవలప్మెంట్ చేస్తాం. కాబట్టి మీరందరూ ఓటర్స్కు నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, మీ అమూల్యమైన ఓటు మా భార్య నిలబడ్డది కాబట్టి చేయి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.